So any V V I P or V I P comes, they'll see what a house looks like.
ఏంటి సార్, నన్ను ఇట్లా అనగదొక్కేస్తున్నారు?
Okay. అది
రెడీ అయిపోతుంది, రెడీ అయిపోతుంది.
ఈ తోటి రెడీ చేసి
మామూలే అనుకుంటున్నారు సార్.
ఫస్ట్ ఫ్రంట్ కంప్లీట్ చేస్తాం.
How will you approach the burial ground then if you put a compound wall?
మనసారే మనసారే.
గేట్ పెడుతున్నాం. ఫోర్ గేట్స్ వస్తున్నాయి సార్. ఇక్కడ వన్, ఇక్కడ టూ, అక్కడ త్రీ. తాండా నుండి వచ్చేది ఇక్కడ పోతుంది. అది త్రీ డీ దాన్ని చూపించాను.
Ten point seven two crores. One one ten point one. Building ఏ సైడ్ పైన ఒక ట్రై కలరు, నాలుగు వైపులా నాలుగు building, four sides corners ముందుకు.
మళ్ళీ ఆయన బిజీ అయిపోతాడు. మైక్ పెట్టు.
అమ్మ, కొంచెం జరగమ్మా, జర- జర.
గౌరవ కలెక్టర్ గారు. Hello hello.
తర్వాత పబ్లిక్ సెక్టర్ కంపెనీస్లో కానీ ఉద్యోగాలు దొరికే అవకాశాలు ఉన్నాయి. అలాగే వెల్డింగ్ ట్రేడ్ అనేది కూడా ఒకటి వన్ ఇయర్ కోర్సు ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. దానివల్ల చాలా మందికి బెనిఫిట్ జరుగుతుంది. మనకు గ్రిల్స్ అటువంటి ఏవైతే వర్క్స్ ఉన్నాయో అవి కూడా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా ఈ కోర్సుని మనం ఉపయోగించుకోవచ్చు. కాబట్టి ఈ టెక్నీషియన్స్ అందరినీ కూడా తయారు చేయడానికి ఇక్కడ అవకాశం ఉంది. అలాగే ఇక్కడ మనకి ఒక పదిహేడు పోస్టులు మనకి శాంక్షన్ చేయబడ్డాయి. దాంట్లో ప్రిన్సిపల్ ఇచ్చారు, ట్రైనింగ్ ఆఫీసరు, తదితర స్టాఫ్ అందరినీ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ వీటికి మన భవన నిర్మాణం అనేది పది పాయింట్ ఐదు సున్నా కోట్లతోటి జరుగుతుంది. దాని తర్వాత two point five nine crores పెట్టి మనకి యంత్ర సామాగ్రిని కొనుక్కోవడానికి అనుమతి ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా మన మంత్రివర్యుల గారి సహకారం వల్లనే జరిగింది. కాబట్టి మంత్రివర్యుల గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాము. మా డిపార్ట్మెంట్ కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్, మా మా డిపార్ట్మెంట్ తరఫున. సో ఇలాంటి ఐటీఐని మన నల్గొండ అంటే కంబైన్డ్ నల్గొండ డిస్టిక్లో, అంటే సూర్యాపేట డిస్టిక్లో ఏర్పాటు చేయడం అనేది ఆ, మంచిగా మంచి పరిణామం. సో అలాగే ఇప్పుడు మనకి ఏటీసీలో కూడా మనకి ఆరు కోర్సు.
వాళ్ళు ఎస్పీ గారు తీసుకొస్తారు, వైఎస్ సార్ వస్తారు. వైఎస్ సార్ కూడా మన డబ్బులు ఉన్నాయి సార్. ఇన్సూరెన్స్.